నూతన సంవత్సర వేడుకల కోసం రాజస్థాన్ నుంచి హైదరాబాద్కు ఓపియం మరియు పొప్పీ స్ట్రా డ్రగ్స్ను అక్రమంగా తరలించి డ్రగ్స్ అమ్మకానికి సిద్ధం చేసిన రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన శశిపాల్ బిష్నోయ్ మరియు మదన్లాల్ బిష్నోయ్ అనే ఇద్దరు అంతర్రాష్ట్ర డ్రగ్స్ సరఫరా నిందితులను మల్కాజ్గిరి ఎస్ఓటీ మరియు కుషాయిగూడ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి 56 లక్షల విలువైన 3.5 కేజీల ఓపియం, 45 గ్రాముల పొప్పిస్ట్రా పౌడర్, 2.80 లక్షల నగదు, ఒక ద్విచక్ర వాహనం, 2 మొబైల్స్ స్వాధీనం చేసుకున్నట్లుగా సిపి చెప్పారు. కొత్త సంవత్సర వేడుకల కోసం డ్రగ్స్ సరఫరా చేస్తూ ఉండగా పక్కా సమాచారంతో పట్టుకోవడం జరిగిందని, మదన్లాల్ జీవీఆర్ ట్రావెల్స్లో ఒక బస్సు ఎంగేజ్లో పెట్టాడని, అక్కడ ట్రావెల్స్లో వచ్చిన నష్టాన్ని పూడ్చడానికే అప్పటికే డ్రగ్స్ సరఫరాలో అనుభవం ఉన్న శశిపాల్తో కలిసి ఈ అక్రమ డ్రగ్స్ సరఫరా చేయడాన్ని ప్రారంభించాడని చెప్పారు. శశిపాల్ బిష్నోయ్ గతంలో కూడా డ్రగ్స్ సరఫరా చేస్తూ జైలుకి వెళ్లి వచ్చినట్లుగాను, రాజస్థాన్ నుంచి ఈ డ్రగ్స్ని బస్సులో తరలించగా పట్టుకోవడం జరిగిందని సిపి చెప్పారు. దీన్ని పట్టుకోవడం ద్వారా డ్రగ్స్తో ఈవెంట్ చేసేవారికి బ్రేక్ వేసినట్లుగా అయిందని అన్నారు. నిందితులు వాళ్లకు తెలిసిన ఫ్రెండ్స్కు అమ్మడానికి చిన్న ప్యాకెట్స్గా తయారు చేస్తున్నారని, ఇలాంటి డ్రగ్స్ సరఫరా చేస్తూ దొరికితే కఠినంగా శిక్ష పడేలా చేస్తామని చెప్పారు. ప్రధాన నిందితుడు శశిపాల్పై పీడీ యాక్ట్ కూడా నమోదు చేయబోతున్నట్లుగా, డ్రగ్స్ విషయంలో నూతన ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది కాబట్టి రానున్న నూతన సంవత్సర వేడుకలు దృష్టిలో పెట్టుకుని అన్ని పబ్బులు మరియు బార్ అండ్ రెస్టారెంట్లపై ప్రత్యేక నిఘా పెట్టడం జరిగిందని కూడా రాచకొండ సిపి సుధీర్ బాబు చెప్పారు.
రాలేదు, ఇప్పుడే వచ్చింది.
పోయా వెనక జరుపు. ఓ సీను, నీకు ఏ వస్తుంది?
Okay.
కొంచెం వెనక వేసుకుంటే సెట్
Significant breakthrough. This SOT Malkajgiri ఒక 3.5 kg OPM seize చేయడం జరిగింది. 2.5 kg above ఉన్నప్పుడు ఇది కమర్షియల్ క్వాంటిటీ అవుతుంది. 3.5 kg ఉంది. It's a major, very important breakthrough before 31st December, because entire state police is focused on this illegal transportation, selling of contraband narcotic drugs. ఆ ప్రాసెస్లో ఫోకస్ వెల్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నప్పుడు ఓపియం 3.5 kg opium seize చేయడం జరిగింది. అది మీ ఇందాక చూశారు. ఇది section 17 and 18 A, 18, 17B and 18A ప్రకారం ఈ నేరం, దీనికి శిక్ష 20 ఇయర్స్ వరకు, 10 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ వరకు నేరంకు శిక్ష ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి important accused, the interstate gang, there వాళ్ళు రాజస్థాన్ రూట్స్లో ఉన్న వాళ్ళు. ఇక్కడ హైదరాబాద్లో కూడా వాళ్ళకు యాక్టివిటీ బిజినెస్ ఉంది. అయితే వీళ్ళు రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇందులో ఉన్న ముఖ్యంగా అక్యూజ్ శశిపాల్ బిష్నోయ్ అండ్ మదన్లాల్ బిష్నోయ్, వీళ్ళిద్దరూ అక్యూజ్డ్. ఈ శశిపాల్ బిష్నోయ్ అనే అతను ఇంతకుముందు కూడా ఈ నేరంలో పట్టుబడడం జరిగింది. ఇతన్ని ఆ కేసులో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మదన్లాల్ బిష్నోయ్ అనే అతను ఒక జీవీఆర్ ట్రావెల్స్ అనే ఏజెన్సీలో వాళ్ళలో ఈయన బస్ని వాళ్లకు హైరింగ్ పర్పస్కి ఇచ్చాడు. But he was not having sufficient money. అది లాసెస్ వచ్చాయి. దాని ప్రాసెస్లో ఈజీ మనీ కోసం అని చెప్పేసి ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్, ఓపియం అయితేనే బాగా జరుగుతుంది, లేకుంటే కాంట్రబాండ్ డ్రగ్స్ తీసుకొస్తే బెటర్ మనీ వస్తుంది అని చెప్పేసి మదన్ లాల్ ఆయనను ఎంకరేజ్ చేసినందుకు, శశిపాల్ ఎంకరేజ్ చేసినందుకు మదన్ లాల్ ఈ బిజినెస్లో రావడం జరిగింది. వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ బస్సు ద్వారా అక్కడి నుంచి చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్కి ఉన్న వాళ్ళకి అమ్మడానికి చిన్న చిన్న ప్యాకెట్స్ మీరు చూస్తున్నారు, అలా తయారు చేసి హ్యూజ్ క్వాంటిటీ ఆఫ్ మెటీరియల్ వాళ్ళ దగ్గర ఉంది. దీన్ని పట్టుకోవడం వల్ల మనం ఒక ఇంపార్టెంట్ ఈ బ్రేక్ త్రూ వల్ల చాలా ఇటువంటి ఎవరైతే డ్రగ్స్ను వాడి 31 డిసెంబర్ ముందు కానీ 31 డిసెంబర్ నాడు కానీ మన హైదరాబాద్ నగరంలో కానీ వేరే చుట్టుపక్కల ఏదైనా వేరే నగరంలో అమ్మిన తర్వాత అక్కడ కానీ సెలబ్రేట్ చేసే ఈవెంట్స్ని మనము థ్రాటిల్ చేసినట్టయింది. It is దీనికి చేసినటువంటి SOT Malkajgiri DCP then his entire టీమ్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఆఫీసర్స్ని Giridhar DCP SOT, then A Ramulu inspector, B Praveen Kumar inspector Kushaiguda, B Parameshwar sub inspector, P Vasudev sub inspector, M Prasad sub inspector, Y Srinivas constable officer, M Ravikanth constable officer, G Ramesh Goud constable officer and Shravan Kumar constable officer and Mohammed Ayub Khan constable officer. వీళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాం. వీళ్ళ కోసం we will be giving them cash rewards. అంతేకాకుండా మేము ఒక సెమినార్ కూడా ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుండే ఇవాళ. దాంట్లో పాటుగా ఈ బేసిక్ యాక్ట్లో.